ఈ ఐపీఎల్ సీజన్లో ముంబై, జీటీ, పంజాబ్ లాంటి జట్లు పాయింట్స్ టేబుల్లో ఆర్సీబీ కంటే కింద ఉంటాయని ఎవరూ అనుకుని కూడా ఉండరు. సన్ రైజర్స్ హైదరాబాద్ లాంటి స్ట్రాంగ్ టీంను, గుజరాత్ టైటాన్స్ను వరుసగా రెండుసార్లు ఓడించి హ్యాట్రిక్ విజయాలను అందుకుంది ఆర్సీబీ. పోరాడితే పోయేదేం లేదన్నట్లు ఆర్సీబీ తెగించి ఆడుతున్న ఈ విధానంతో ప్లే ఆఫ్స్ రేసులోకి ఆర్సీబీ ఒక్కసారిగా దూసుకువచ్చింది. అదేంటి, ఆర్సీబీకి ఇంకా ఛాన్స్ ఉందా అంటే ఎస్, టెక్నికల్గా ఉంది. పాయింట్స్ టేబుల్ని ఒకసారి గమనిస్తే ఇప్పటివరకు 11 మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ 4 మ్యాచ్లు గెలుచుకుని 8 పాయింట్లతో ప్రస్తుతం టేబుల్లో 7వ స్థానంలో ఉంది. ఆర్సీబీ కింద Punjab Kings, Gujarat Titans, Mumbai Indians జట్లు ఉన్నాయి. ఇక ఆర్సీబీ చేతిలో ఉన్నవి 3 అంటే 3 మ్యాచ్లు, అవి కూడా పంజాబ్, ఢిల్లీ, చెన్నై సూపర్ కింగ్స్ మీద. ముందు ఆర్సీబీ ఈ 3 మ్యాచ్ల్లోనూ ఖచ్చితంగా విజయం సాధించాలి. వీలైనంత పెద్ద విజయాలు నమోదు చేయడంతో పాటు 14 పాయింట్లు తెచ్చుకోవాలి. 14 పాయింట్లు అండ్ బెటర్ రన్ రేట్. ఇక్కడతో అయిపోలేదు. ఆర్సీబీకి కాంపిటీటర్స్ అంటే 14 పాయింట్లు అంతకంటే తక్కువ సాధించిన వాళ్ళు, అంటే రాజస్థాన్ మినహాయించి టేబుల్లో ఉన్న వాళ్ళంతా ప్లే ఆఫ్స్కి వెళ్ళడానికి ఆర్సీబీకి కాంపిటీటర్సే. ముంబైకి మాత్రం దాదాపుగా ఛాన్స్ లేనట్లే, ఎందుకంటే వాళ్ళకున్న 2 మ్యాచ్లు గెలిచినా వచ్చేవి 12 పాయింట్లే. సో ఆర్సీబీ 14 పాయింట్లు ప్లస్ బెటర్ రన్ రేట్ ఉంటే 2, 3 స్థానాలు కేకేఆర్, ఎల్ఎస్జీ లేదా చెన్నై తన్నుకుపోయినా ఆ మిగిలిన టీమ్స్ డామినేట్ చేసి 4వ ప్లేస్లో ఆర్సీబీ క్వాలిఫైర్స్కి వెళ్ళేలా అద్భుతాలు జరగాలి. చెన్నై, ఎల్ఎస్జీ లాంటి జట్లు తమకున్న మిగిలిన మ్యాచ్లన్నీ ఓడిపోతే ఆర్సీబీ లాంటి టీమ్స్కి లైన్ క్లియర్ అయినట్లే. బట్ ఇందాక అనుకున్నట్లు ఆర్సీబీ 3 మ్యాచ్లు గెలవాలి విత్ బెటర్ రన్ రేట్. అప్పుడే క్వాలిఫైర్స్లోకి వెళ్ళి ఆడి గెలిచి ఈ సాలా కప్ నమ్మదే అనుకోవచ్చు.